khammam పట్టణం నుండి ఇల్లందు రోడ్డు గ్రానైట్ అసోసియేషన్ నుండి గ్రానైట్ వర్కర్స్ యూనియన్ అధ్యక్షులు మనతో ఉన్నారు కర్నే రాములు గారు. కర్నే రాములు గారి గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. గ్రానైట్ వర్కర్ల సమస్యల మీద, గ్రానైట్ వర్కర్లకు కావాల్సిన అవసరాలు ఏంటి, వాళ్ళకి ఎలాంటి సేవ చేస్తుందో కర్నే రాములు గారితో తెలుసుకుందాం. ముందుగా నమస్కారం రాములు గారు.
ధన్యవాదాలు.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు.
Thank you, thank you.
Granite వర్కర్లకి ఎలాంటి సమస్యలు ఉన్నాయి, వారి కోసం ఏమైనా పనులు చేస్తున్నారా? వివరించండి.
ఇండస్ట్రీ ఏరియాలో గ్రానైట్ వర్కర్స్కు కావాల్సిన ఏంటంటే వాళ్ళ గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, లేబర్ కార్డ్ ఇన్సూరెన్స్ కానీ, లేకపోతే వాళ్ళకి సంబంధించిన గవర్నమెంట్ నుంచి వచ్చే సంక్షేమ పథకాలు, ఆ లేబర్ కార్డు ఉన్నటువంటి దాని విషయంలో ఆ అమ్మాయి ఉంటే 30,000 రూపాయలు, మా సహజ మరణం చనిపోతే 2 లక్షలు, మొత్తానికే యాక్సిడెంట్ చనిపోతే 6 లక్షల ఒక పథకం పెట్టింది గవర్నమెంట్. దానికోసం మా గ్రానైట్ వర్కర్ యూనియన్ కూడా ఎంతో కార్మికులకు పోరాటంలో భాగంగా మేమందరం కలిసి మాకు వచ్చే సంక్షేమ పథకాల కోసం మేమందరం గ్రానైట్ కార్మికులందరం ఏకమై సంక్షేమ పథకాల కోసం మేము గవర్నమెంట్కు అప్లై చేస్తున్నాం. దానికి మేము చెప్తున్నాం ఆల్రెడీ. గవర్నమెంట్ కూడా మాకు కొంతమందికి సహకరిస్తూ ఉంది. పెళ్ళైన వాళ్ళ పాపలకు కానీ వాళ్ళ ఇంకా బిడ్డలకు డెలివరీ అయితే కానీ 30,000 రూపాయల నజరానా కూడా గవర్నమెంట్ అందిస్తూ ఉంది. కాబట్టి దానికి మా గ్రానైట్ వర్కర్ యూనియన్ కార్మికులు మేము ఏదైతే మేము యూనియన్ మేము ముందుకు పోవాలనుకున్నామో దానికి సహకరించినటువంటి కమర్త మురళి గారు, ఇంకా మిగతా మా అసోసియేషన్స్ వాళ్ళు కూడా సహకరిస్తూ ఉన్నారు. దానికి వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మా గవర్నమెంట్ సంక్షేమ పథకాలు వచ్చేటి కూడా మాకు ఇంకా కొన్ని రావాల్సి ఉన్నది. అవి కూడా రావడానికి మేము ఇంకా పెద్ద ఎత్తున సాయశక్తిలో ఇంకా మేము ప్రయత్నం చేద్దామని ప్రయత్నం చేస్తా ఉన్నాం. ఈ సమస్యలో భాగంగా మాకు సహకరించినటువంటి మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
లక్ష్మణుడుగా.